అందరికీ నమస్కారం. నిన్న వైఎస్ఆర్సీపీ నాయకులు తమ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రభుత్వం రక్షణ కల్పించడంలో విఫలమవుతా ఉంది, ఆయన పర్యటనలో ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టడం లేదని చెప్పి రాష్ట్ర గవర్నర్ గారిని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను వైఎస్ఆర్సీపీ నాయకులను స్పష్టంగా అడుగుతా ఉన్నా. అంతేకాకుండా వాళ్ళు పదే పదే మాట్లాడుతూ ఉన్నారు, మా నాయకునికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంది, ఆయన భద్రతలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది అనేసి. జెడ్ ప్లస్ సెక్యూరిటీ అనేది మీరో నేను ఇచ్చేది కాదు జగన్మోహన్ రెడ్డి, అది కేంద్ర ప్రభుత్వము ఆ వ్యక్తికి ఉన్న ప్రమాదాన్ని అంచనా వేసి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది. దక్షిణ భారతదేశంలో గతంలో ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu naidu గారికి, అదేవిధంగా మాజీ తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత గారికి మాత్రమే ఉండేది. ప్రస్తుతం దక్షిణ భారతదేశంలో జెడ్ ప్లస్ సెక్యూరిటీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఒక్క ముఖ్యమంత్రి chandrababu naidu గారికి మాత్రమే విషయాన్ని గుర్తించుకోవాలి. మీరు పదే పదే Z plus security Z plus security ఉంది జగన్మోహన్ రెడ్డి గారిని మీరు మాట్లాడుతూ ఉన్నారు. జెడ్ ప్లస్ సెక్యూరిటీ అనేది మీరంతకు మీరు ప్రకటించుకుంటున్నారా, లేకుంటే మీరంతకు మీరు ఇచ్చుకుంటున్నారో ఒకసారి మీరంతా కలిసి ఒక మాట మీదకి వచ్చి క్లారిటీగా ఉంటే బాగుంటుందని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులకు చెప్తా ఉన్నా. అంతేకాకుండా భద్రత విషయంలో ఒక మాజీ ముఖ్యమంత్రికి ఎంత ఇవ్వాల్సి ఉందో ఆయన ప్రోటోకాల్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పోలీస్ యంత్రాంగం ఇవ్వడం జరుగుతుంది. రాప్తాడు పర్యటనకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఐదు వందల ఆరు మంది పోలీస్ సిబ్బంది, ఐదు స్పెషల్ టీములు, రెండు ఏపీఎస్పీ బెటాలియన్లు ఇవ్వడం జరిగింది. సత్తెనపల్లి పర్యటనలో ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది పోలీస్ సిబ్బంది, పదహైదు రోప్ పార్టీలు ఇవ్వడం జరిగింది. గుంటూరు మిర్చి యార్డుకు పోయినప్పుడు నూట ఇరవై మూడు మంది పోలీసులు, రెండు రోప్ పార్టీలు ఇవ్వడం జరిగింది. తెనాలి పర్యటనలో కూడా వందల మంది పోలీసులు ఇవ్వడం జరిగింది. పొదిలి పర్యటనలో మహిళల మీద మీరు దాడికి పోయినప్పుడు కూడా మీకు వందల మంది పోలీసులు రక్షణగా కల్పించడం జరిగింది. అంతేకాకుండా నిరంతరం మీరు పులివెందులకు కానీ ఇడుపులపాయకు పోయినప్పుడు కూడా వంద మంది పోలీసులు ఉన్నారు. ఈ సందర్భంగా వారు కూడా స్పష్టంగా చేయాలి, ప్రస్తుతం మీకు ఎంతమంది రక్షణ ఉన్నారు కూడా మీకు స్పష్టంగా తెలుసో లేదో, ఇడుపులపాయలో కానీ, పులివెందుల్లో కానీ, బెంగళూరు ప్యాలెస్ దగ్గర కానీ, హైదరాబాదు లోటస్ పాండ్లో కానీ, తాడేపల్లి బంగ్లా దగ్గర కానీ ఎంతమంది పోలీసులు మీకు భద్రత ఉన్నారో మీ మీరు ఒక స్పష్టమైన విధానాన్ని, ఒక స్పష్టమైన మాటను మీరంతా కలిసి కూడబలుకొని చెప్తే బాగుంటుందని చెప్పి మీ అందరినీ కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. అంతేకాకుండా సింగయ్య మృతి కేసుకు సంబంధించి కూడా అనేక రకాలైన అవాస్తవాలను ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. సింగయ్యను చనిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి, కానీ మీ పార్టీ నాయకులంతా కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. ఒకరేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఐటీడీపీ వాళ్ళు ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి దీన్ని మార్ఫింగ్ చేశారని చెప్పి ఒకసారి చెప్తారు, ఇంకొకసారి దీన్ని కల్పితమని చెప్పి చెప్తారు. అదేవిధంగా రకరకాలుగా మీరు మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతా ఉన్నా, ప్రమాదం జరిగిన ప్రమాదం నా కారు కింద సింగయ్య పడలేదని చెప్పి మీరు మీడియా ముందుకు వచ్చి ఇంతవరకు ఎందుకని చెప్పలేకపోతున్నారు? దీనికి స్పష్టమైన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కారు నడిపేటప్పుడు ప్రమాదం సింగయ్య మీ కారు కింద పడ్డాడా లేదా అనే విషయం మీ డ్రైవర్కి కానీ లేకపోతే కనుక మీకు కానీ తెలుసా తెలియదా ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. అంతేకాకుండా సింగయ్య మీ కారు కింద పడినప్పుడు ఆయన పక్కకు తీసి ముళ్ళ పొదల్లో వేయకోకుండా మీ వెనకల వందలాది మంది వాహనాలు ఉన్నాయి, ఏమాత్రం మానవత్వం ఉన్న వ్యక్తి అయినా సరే, ఏమాత్రం ప్రజా ప్రజాస్వామ్యం అంటే నమ్మకం ఉన్న వ్యక్తి అయినా సరే, మనిషి జీవితం ప్రాణమున్న ఎవరైనా సరే ఆలోచించేది తన కాన్వాయ్ని ఆపేసి ప్రమాదం జరిగిన వ్యక్తిని తన పక్కనున్న వారికి ఎవరికొరికి పురమాయించి ఆ వాహనాల్లో ఆసుపత్రికి చేరుస్తారు. ఎందుకు కానీ మీరు నీ వెనకల వందలాది మంది వాహనాలు ఉన్నా కూడా అతని ముళ్ళ పొదల్లో వేయాల్సి వచ్చింది. తర్వాత కూడా చెప్తున్నారు మీ సాక్షి ఛానల్లో కానీ మీకు అనుకూలమైన ప్రసార సాధనాలలో సింగయ్యను వదిలేశారు, లేకపోతే సింగయ్యను అక్కడ ఎలాంటి ప్రమాదం జరగలేదని చెప్పి మీరు రకరకాలుగా మాట్లాడుతున్నారు. అది వాస్తవం ఏదో తెలియజెప్పండి. మీరు మీరందరికీ మీ అందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకుంటే మీ పార్టీ నాయకులు రకరకాలుగా మాట్లాడద్దు. అబద్ధాలు చెప్పేటప్పుడైనా కూడా అదిగినట్టు ఉండాలంటారు ఎవరైనా సరే. మీరందరూ కూడా ఒక మాట మీదకి రాండి. అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా లేకపోతే కనుక మార్ఫింగా, లేకపోతే ప్రమాదమే జరగలేదా, ప్రమాదం జరిగింటే మేము గమనించలేదా అనే విషయాన్ని కూడా మీరు ఎందుకనో మీరందరూ కూడా ఒక మాట మీద రాలేకున్నారు. ప్రమాదాలు జరగడం అనేది సహజం, కానీ తప్పు ఒప్పుకోవడంలోనే మీ గొప్పతనం ఉంటుంది. మా కారు కింద పడి మా కారు కింద పడినారు, మా ప్రమాదం జరిగింది, పొరపాటు జరిగిందని ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని చెప్పలేకపోతా ఉన్నారు? ఎందుకనో మీరు దీని మీద దాన్ని అవమానంగా భావి భావిస్తా అభద్రతకు లోనవుతున్నారు. అంతేకాదు దీనిపైన కూడా రకరకాలుగా మీరు మాట్లాడడం జరుగుతోంది. మీరందరూ కూడా మీ పార్టీ నాయకులందరూ కూడా సింగయ్య ఏ విధంగా మృతి చెందాడనే దానిపైన ఏకాభిప్రాయానికి రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. అంతేకాకుండా గతంలో అంటే ఇలా గందరగోళము ఏ విధంగా ఉంటుందంటే, జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయినప్పుడు కూడా ఉదయం ఆరున్నర గంటలకు ఆయన ప్రమాదం వార్త తెలిస్తే ముందు గుండెపోటు అన్నారు. తర్వాత మళ్ళా కొంచెం సేపు గందరగోళం అయిన తర్వాత మధ్యాహ్నానికల్లా మర్డర్ అన్నారు. సాయంత్రానికల్లా నారా chandrababu naidu గారు ఈ హత్యను చేశారని చెప్పి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ప్రచారం చేశావు.
తర్వాత కూడా మా చిన్నాయన్ను హత్య చేసిన వాళ్ళు అంతు చూస్తా అని చెప్పావు. తర్వాత ఎవరైతే హత్య చేశారని చెప్పారో, ఎవరైతే నిందితులుగా చేరారో వారందరిని కూడా రక్షించింది, రక్షిస్తున్నది నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా సింగయ్య మృతి కేసులో వివేకానందరెడ్డి హత్య హత్య సమయంలో ఏ విధమైతే గందరగోళంకి ప్రజలందరినీ గురి చేశారో, ఏ విధంగా గందరగోళ పరిస్థితులను నెలకొల్పాలని ప్రయత్నం చేశారో, సింగయ్య మృతి సందర్భంగా కూడా ఒకసారి ఒకటంటారు, ఒకసారి ఒకటంటారు, ఒకసారి ఇంకొకరనే పరిస్థితి ఉంది. ఎందుకు ఇంత గందరగోళానికి? ఈ గందరగోళం నాయాలంతా కూడా వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆ గందరగోళం నుంచి బయటికి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉండా. అంతేకాకుండా మానవత్వము దీని గురించి మాట్లాడుతున్నారు. సాక్షాత్ ఇటీవల వార్తలు వస్తున్నాయి, సొంత తల్లి విజయమ్మ ఫోన్ కూడా ట్యాప్ చే ట్యాప్ చేశారని, సొంత చెల్లి షర్మిల ఫోన్ కూడా ట్యాప్ చేశారని. తల్లి చెల్లినే నమ్మకోకుండా వారి వ్యక్తిగత సంభాషణలు కూడా నీ దొంగ చెవులతో, అదేవిధంగా నీ మిత్రుడైన కేసీఆర్ గారి సహాయ సహకారాలతో మీరిద్దరూ కలిసి విన్నారంటే నీకు ఏమాత్రమైనా కూడా మానవత విలువలు కానీ, లేకుంటే బంధుత్వాలు కానీ, లేకుంటే ప్రేమానురాగాలు కానీ ఏమైనా ఉన్నాయా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా మేము ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేశాం, ఇప్పుడు నా పర్యటనలో ఇబ్బందులు పెడుతుంది ప్రభుత్వం చెప్తున్నారు. chandrababu naidu కుప్పం పోయినప్పుడు మీరు అడ్డుకుంది వాస్తవం కాదా? అంతేకాకుండా అయ్యన్న పాత్రుడు గారి కుమారుడి పెళ్లికి అని చెప్పి విశాఖపట్నం పోతే విశాఖపట్నం ఎయిర్పోర్ట్లోనే chandrababu naidu గారిని ఎనిమిది గంటల పాటు అడ్డుకున్నది వాస్తవం కాదా? అంతేకాకుండా అనపర్తి పర్యటనకు పోయినప్పుడు లారీలను అడ్డం పెట్టి చీకట్లో బాబు గారిని లైట్లు కూడా ఆపేస్తే సెల్ ఫోన్ లైట్లతో కిలోమీటర్ల మేర రోడ్డమ్మడి కూడా ఆయన నడిచొచ్చిన సందర్భం నీకు గుర్తులేదా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. మాచర్లలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తను హత్య చేస్తే ఆ సంబంధిత కుటుంబాన్ని పరామర్శించేదానికి బాబుగారు ఉండవల్లి నివాసించి బయలుదేరితే ఉండవల్లి నివాసానికే తాళ్ళు గొలుసులు కట్టి వాహనాలు బయటికి రాకుండా చేసిన సంఘటనను ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు మర్చిపోలేదు జగన్మోహన్ రెడ్డిని చెప్తా ఉన్నా. అంతేకాకుండా మీ పార్టీ నాయకుడు జోగి రమేష్ సాక్షాత్తు బాబుగారి ఇంటి మీదకే దాడికి పోయిన విషయాన్ని కూడా ఎవరు కూడా మర్చిపోలేదు జగన్మోహన్ రెడ్డి అని ప్రశ్నిస్తున్నా. సాగునీటి ప్రాజెక్టుల సందర్శన కోసం బాబుగారు రాయలసీమ ప్రాంతం నుంచి పర్యటించేటప్పుడు అంగళ్ళు పోతే, అంగళ్ళు మీద పోతే అంగళ్ళు మీద మీ వాహనాలు పోయే దాన్ని కాదని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి సాధ్య సారథ్యంలో వాహనాల మీద దాడి చేసి వందల మంది కార్యకర్తలకు తీవ్రంగా గాయపరిచిన సంఘటన ఎవరు మర్చిపోలేదు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ఏం సంబంధం లేకుండా కూడా బాబు గారితో పాటు మా అందరి పైన చాలా మంది పైన దాదాపు ఆరేడు వందల మంది మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద హత్యాయత్నం కేసులు పెట్టి నెలల పాటు వేధించి నెలల పాటు జైల్లో నిర్బంధించిన సంఘటన కూడా ఎవరు మర్చిపోలేదు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి మీరు అదేవిధంగా యువగళం పాదయాత్రలో అడుగడుగునా కూడా మీరు అడ్డుపడేది వాస్తవం కాదా? మైకి జీవో నెంబర్ ఒకటి తీసుకొని వచ్చేసి ఆ రోజు ఎక్కడ కూడా సభలు సమావేశాలు జరగకూడదు, రోడ్ల మడి నడవకూడదు, మైకులు వాడకూడదు, స్టూల్ మైకులు వాడకూడదు, స్టూళ్ళు ఎక్కితే స్టూళ్ళు కానీ వాటిని కూడా పక్కకు తీసుకొని పోయి లోకేష్ బాబు గారిని నానా హింసలకు గురి చేసిన సంఘటనలు కూడా ఎవరూ మర్చిపోలేదు జగన్మోహన్ రెడ్డి. అలాంటి మీరు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి, ప్రజాస్వామిక హక్కుల గురించి, వీటన్నిటి గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. అందరూ కూడా సిగ్గుతో తల వంచుకుంటున్నారు. ఇలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి నోటి నుండి ప్రజాస్వామ్యం గురించి, ప్రజాస్వామిక హక్కుల గురించి మాటలు వస్తున్నాయంటే నవ్విపోదురుగాక నాగేటి సిగ్గు అని చెప్పి అందరూ కూడా ముక్కున వేలేసుకునే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా కూడా స్పష్టంగా డిమాండ్ చేస్తా ఉన్నా, మీరందరూ కూడా గందరగోళాన్ని విడనాడి సింగయ్య ఏ విధంగా మృతి చెందాడనే దానిపైన భిన్నాభిప్రాయాలు లేకుండా ఒక ఏకాభిప్రాయానికి మీరు మీరంతా కూడా రావాలని చెప్పి డిమాండ్ చేస్తాను. Thank you.